తరచుగా లోకంలో వినపడుతుంటాయి లక్ష్మీ వైభవంలో. ఒకటో విషయం ఏమిటంటే చించిల లక్ష్మి, లక్ష్మీదేవి ఉండదండి, ఒక చోట విడిపోతుంది. ఈ మాట తరచుగా వినపడుతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోయే ఆవిడ మాకెందుకండి, వద్దనేవాడు ఉండడం, మాకు కావాలనేవాడు ప్రతివాడు, కానీ భయం ఏమిటంటే ఆవిడ ఉండదండి అంటాడు. రెండోది, లక్ష్మీ సరస్వతి ఓ చోట ఉండరండి, ఇది ఒకటి లోకంలో సాధారణంగా పోకడ. ఈ రెండిటికి సంబంధించి అసలు అది మహాలక్ష్మి వైభవం ఆ రెండు. ఎందుకో తెలుసా? సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండరు అని కదా సిద్ధాంతం చెప్తుంటారు. సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండరు అంటే మనకున్నటువంటి బలహీనతలే వాళ్ళకున్నాయనుకుని చెప్తారు ఆ మాట. సరస్వతీదేవి లక్ష్మీదేవికి ఏమవుతుంది? బాహ్యంలో బంధుత్వం చూస్తే కోడలవుతుంది. ఎందుకంటే శ్రీమన్నారాయణుడి నాభికమలంలోంచి బ్రహ్మగారు పుట్టాడు, అందుకని లక్ష్మీదేవి కొడుకు. బ్రహ్మగారి యొక్క ఇల్లాలు సరస్వతీదేవి లక్ష్మీదేవికి ఏమవుతుంది? కోడలు. అత్త కోడలు ఒక్క చోట ఉండడం కుదరదు, దెబ్బలాడుకుంటారు, అందుకని చెప్పి ఓ చోట ఉండరండి అంటారు. కాదు, అలా ఏం ఉండదు. నిజానికి ఎక్కడ సరస్వతి ఉంటుందో అక్కడే లక్ష్మి ఉంటుంది. ఎందుకో తెలుసా? విద్వాన్ సర్వత్ర పూజ్యతే. సరస్వతీ కటాక్షం ఉన్నవాడు ఒక్కచోట కాదు పూజింపబడేది, ఎక్కడికి వెళ్ళినా పూజింపబడతాడు. అసలు నిజానికి పూజార్హత ఎవడిది అంటే సరస్వతీ కటాక్షం ఉన్నవాడిదే. కానీ మరి ఏమండి, కొన్ని కొన్ని చోట్ల చూడండి, ఐశ్వర్యవంతులు పెద్ద పెద్ద అధికారులు వచ్చారనుకోండి, నిజంగా భక్తుడైన వాడు ఎవడుంటాడో, సరస్వతీ కటాక్షం ఉన్నవాడు ఎవరుంటాడో ఆయన కాసేపు పక్కన ఉండండి అని వాళ్ళ గౌరవాలు ఇస్తారు. మరి అది దోషం కదా, మరి లక్ష్మీ కటాక్షం ముందు సరస్వతీ కటాక్షం చిన్న బుచ్చుకుంది కదా అంటారు. కాదు, సరస్వతి ఎక్కడ ఉందో అక్కడ వినయం ఉంటుంది. సరస్వతి కోడలైతే అత్తగారిని చూసి పక్కకి ఒదిగి నించోదు, అత్తగారికి గౌరవించి అత్తయ్య గారు మీరు వెళ్ళండి అందు ముందు, అంతేగాని తగుదనమ్మా అని కోడల ముందు వెళ్ళి అత్తయ్య గారు రండి మెల్లిగా మీరు అంటుందా? అత్తయ్య గారు మీరు వెళ్ళండి నేను వస్తానంటుంది. అందుకే లోకంలో ఎక్కడైనా డబ్బున్న వాళ్ళు ముందు ఎడతారు, చదువుకున్న వాళ్ళు వెనకెడతారు. కానీ ఏమిటి దోషం? కాబట్టి అది సరస్వతి కటాక్షం లక్ష్మీ కటాక్షం కలిసి నడుస్తున్నాయని మీరు గుర్తుపట్టాలి తప్ప అది లక్ష్మీ వైభవం. అత్తగారు గౌరవాన్ని పొందుతోంది, కోడలు వినయాన్ని చూపిస్తోంది అనుకోవాలి తప్ప అక్కడ అంతా గొప్ప వాళ్ళకే పెద్దపీట వేస్తారండి, సామాన్యుల్ని పట్టించుకోరండి అని పనికిమాలిన సిద్ధాంతాలు చెప్పకూడదు. అది సరస్వతి లక్ష్మి కలిసి జీవించే విధానం. అలా లోకంలో అత్తాకోడళ్ళు కూడా ఉండండి అని అన్యాపదేశంగా చెప్పడం. కాబట్టి అసలు సరస్వతి లక్ష్మి కలిసి ఉండదని ఎవరు చెప్పారు మీకు? అలా ఇక పైన ఎవరైనా చెప్తే నమ్మకండి. రెండు, లక్ష్మి చించిల లక్ష్మి ఒక చోట ఉండదు అంటారు. ఒక చోట ఉండనిది ఆవిడ కాదు, ఆవిడ ఉంటే తట్టుకునే శక్తి మనకుండదు. ఎందుకనో తెలుసా? శంకర భగవత్పాదులు ఈ విషయాన్ని నిర్ధారిస్తారు. మాకురుధన జన యవ్వన గర్వం హరతి నిమేషత్ కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా.
ఒకానొక నాడు మృష్ణాన్న భోజనం చేశాడు. అన్ని పదార్థాలు శుభ్రంగా అర్ధసేరు బియ్యపు అన్నం తిని బ్రేవుమని తెంచి వెళ్ళి పడుకునేవాడు. అంత అన్నం తిని ఓ మైలు దూరం నడిచి వెళ్ళిపోయేవాడు. చక్కగా ఎంత పనైనా చేసేవాడు. ఇప్పుడా ఇంత అన్నం తింటాడు. ఏది ఆవిడ వెళ్ళిపోయింది, వీడికి శక్తి తగ్గిపోయింది. కాలమునందు మెరుపు లక్ష్మి. మెరుపులా అని ఎందుకంటారంటే లక్ష్మీదేవిని అన్ని కాలముల యందు అనుభవించగలిగిన శక్తి నీకుండదు. మీరు చూడండి, శంకర భగవత్పాదులు ఓ మాట అంటారు, యావత్విత్తోపర్జన సక్త స్థావన్ నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. బాగా డబ్బు సంపాదించాడు ఒక ఆయన, పాపం ధార్మికంగానే సంపాదించాడు. ఆయన వెడుతుంటే పనున్నా లేకపోయినా ఎదురొచ్చి పిలుస్తారు, అయ్యా బాగున్నారా అండి, వరుసలు కలుపుతారు. బాబాయ్ గారు అంటారు, మామయ్య గారు అంటారు, బావగారు అంటారు, అన్నయ్య గారు అంటారు, గురువు గారు అంటారు, మా యజమాని గారు అంటారు, నమస్కారాలు పెడతారు. ఆయనకి వృద్ధాప్యం వచ్చేసింది పాపం, ఉండిపోతాడేడు మరి అలాగా రాదు షడ్వికారాల్లో. ఆయన జర్జరీభూతం అయ్యాడు, అయిపోయి ఇప్పుడు తిరగలేడు ఆయన. ఆ కొడుకు తిరుగుతున్నాడు ఇప్పుడు. ఆ కొడుకు తిరుగుతుంటే మళ్ళీ ఇప్పుడు అన్నయ్య గారండి, బావగారండి, బాబాయ్ గారండి, పెదనాన్నగారండి ఆయన్ని అంటారు. అయ్యా మీ నాన్నగారు ఎలా ఉన్నారు అని అడిగేవాడు ఉండడు. శుభలే కట్టుకొచ్చి కొడుక్కిచ్చి బాగుండదని నాన్నగారు అన్నారంటే లోపల పడుకున్నారండి అంటే లోపలికి వచ్చి ఏదో తాతగారండయో బాబాయ్యో పెద్దనాన్నో ఏదో అని, ఏదో మా ఇంట్లో వివాహం ఉంది, మీ అబ్బాయిని తప్పకుండా పంపించండి, పాపం మీరు వస్తే బాగుంటుందని ఉంది కానీ పెద్దవారు పాపం మీరేం వస్తారులేండి అంటే ఉత్తి రమ్మంటే ఆయన వస్తాడో రాడో తర్వాత విషయం. వార్తాకోపిన పృచ్ఛతి గేహే, ఎవడరా నిన్ను అడిగేవాడు? ఇప్పుడు నాకు చెప్పండి, లక్ష్మి లేక భోగం పోయిందా? లక్ష్మి ఉండి నీకు లోకమునకుండేటటువంటి ప్రవృత్తి చేత నీ శరీరం వరకు పటుత్వం పోవడం చేత పోయిందా? పటుత్వం పోకుండా ఎలా ఉంటావు? ఇది మత్స్యలోకం, విపరిణీయతే, మారిపోతుందంతే శరీరం. అది అన్నీ అనుభవించడానికి ఎప్పుడు ఉండిపోతుంది ఏంటి? ఎప్పుడూ ఉండదు. నేను మేడ కట్టాను అనుకోండి, అది నాది అంటాను. ఓ 25 ఏళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత మా అబ్బాయి వచ్చి నించుని నాదే అంటాడు. నాదే అన్నప్పుడు అది అలాగే ఉంటుంది. పిచ్చాడా, నీదే, నీకు ముందు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, నువ్వు వెళ్ళిపోయాక మీ అబ్బాయి అన్నా ఇలాగే ఉంటాను అంటాడు. నాదే అని నేను మోహం పెంచుకున్నాను, అది అలాగే ఉంటుంది. మా అబ్బాయి వచ్చి నాదే అన్నా అలాగే ఉంటుంది. రేపు పొద్దున్న ఇంకోళ్ళు అందులో ఉండి ఒకవేళ నేను లేనప్పుడు నాదే అని మేడమించి అన్నాడు అనుకోండి, అవును వాడిది అంటే నేను అబ్బాయి బుద్ధిదండి కోటేశ్వరారిది ఇది అంటుంది ఏంటది, అదేమంద అలాగా. లక్ష్మికి ఉండేటటువంటి గొప్పతనం ఏమిటంటే మెరుపు తీగ ఉన్నట్టుగా ఉంటుంది. అన్ని వేళలా బాహ్యంలో ఇవి అనుభవించడం ఒక్కటే ఆవిడ అనుగ్రహమని నువ్వు అనుకుంటే పొరపాటు పడిపోతున్నావు. ఏం పట్టుకెళ్ళిపోతావు ఇవన్నీ?
ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం ప్రత్యాయాంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయతరంగభంగచపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అన్నారు శంకర భగవత్పాదులు. అందుకే లక్ష్మీస్తోయతరంగభంగ చపలా విద్యుచ్చలం జీవితం, మెరుపు తీగ ఎలా ఉంటుందో అలా చపలం నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. మరి ఇవన్నీ ప్రియం అన్న వర్గీకరణలోకి వస్తాయి. ఇప్పటి వరకు నేను చెప్పిన ఉన్నాయే అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే, లేకపోతే పుత్ర పౌత్రధనం ధాన్యం, ఇవన్నీ దేంట్లోకి వస్తాయంటే ప్రియం. ప్రియం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఈ ఇంద్రియముల చేత, ఈ మనస్సు చేత, ఈ శరీరము చేత అనుభవింపబడి నాకున్నది అని ఒక గొప్ప సంతోషాన్ని పొందుతాడు. అందుకే కదా ఇందాక చెప్పా, ఆయుర్దాయం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, అనుభవించాలి, సంతోషించాలి. బాగుంది, అనుభవించాడు. ఏదో 100 ఏళ్ళు ఉన్నాడు అనుకోండి, పోని 100 ఏళ్ళు అనుభవించాడు, వెళ్ళిపోయాడు. ఏం పట్టుకెడతాడు? ఏమైనా ఉంటుందా పట్టుకెళ్ళడానికి? ఏమీ ఉండదు. ఇక్కడ ఇక్కడ వాడు అక్కడ. జీవుడు వెళ్ళిపోతాడు. వచ్చినప్పుడు ఖాళీ చేతులు, వెళ్ళిపోతున్నప్పుడు ఖాళీ చేతులు. మరి ఏమిటి కావాలి ఇంతకన్నా? ఇంకేదో కావాలి కదా. ఏం కావాలి? అది శ్రియం, అది ప్రియం కాదు. ప్రియం అన్నది అనుభవిస్తే ప్రేయస్సు, శ్రియం అనుభవంలోకి వస్తే శ్రేయస్సు. అందుకే లక్ష్మీదేవి విషయంలో శ్రియై నమః అనో నామం ఉంటుంది. శ్రియై నమః అన్న మాటకు అర్థం ఏమిటంటే, అమ్మా ఇక్కడ భోగాలు అనుభవించడం ఒక్కటి దగ్గర నన్ను పరిమితము చెయ్యవద్దు, నన్ను శ్రియం అంటే శ్రేయస్సు వైపు నడిపించు. శ్రేయస్సు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆత్మను కాపాడుకొనుట, ఉద్ధరణ పొందుటకు కావలసినటువంటి పనులు చెయ్యాలి. ఏం చెయ్యాలి? ఇదే అంతర్లీన రహస్యంగా చెప్తారు. శ్రీ సూక్తంలో చూడండి, ఓ మాట చెప్తారు. ఏదో అమ్మవారు వస్తోందనుకోండి, ఆవిడ లక్ష్మీదేవి, ఆవిడ వస్తే ఎలా ఉంటుంది? అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం. ఆవిడ వస్తుంటే ముందు గుర్రాలు ఎడుతుంటాయి, మధ్యలో రథం వెడుతుంటుంది, అందులో ఆవిడ ఉంటుంది, వెనక ఏనుగులు వస్తుంటాయి, అవి పెద్ద ఘీంకారం చేస్తుంటాయి. అలా అమ్మా నువ్వు వస్తావు, అమ్మా నువ్వు అలా వస్తావే, వచ్చి నన్ను ఆవహించాలి. అక్కడ వరకే కాదు దాని అర్థం. అక్కడ వరకే అయితే ఆవిడ ఎలా వస్తుందో చెప్పడం వరకే చెప్పినట్టు కాదు, అందులో ఒక రహస్యార్థం ఉంటుంది. అశ్వపూర్వాం, ముందుకి గుర్రాలున్నాయి, ఏమిటవి? ముందుకున్న జ్ఞానేంద్రియాలు. ఈ కన్ను ముందుకు చూస్తుంది, ఈ చెవి బయట నుంచి వచ్చినవి వింటుంది, ఈ ముక్కు బయట నుంచి వచ్చింది వాసన చూస్తుంది, నాలుక బయట నుంచి వచ్చింది రుచి చూస్తుంది, చర్మం బయట నుంచి వచ్చింది రుచి చెప్తుంది. ఎన్నాళ్ళు దీంతో చిత్తున్నన్నాళ్ళు. తర్వాత జీవుడు ఏమైపోతాడు?
అశ్వపూర్వాం, ఇంద్రియములు ముందుకున్నాయి. రథమధ్యాం, జీవుడు ఇందులో ఈ శరీరం అన్న రథంలో ఉన్నాడు. వెనక హస్తినాద ప్రబోధినీం, నా వెనక ఓ పెద్ద ఏనుగు హీంకారం చేస్తోంది. ఏమిటది? అహంకారం. అందుకే ఎక్కడ క్రోధాన్ని అహంకారాన్ని చెప్పినా ఏనుగుతో చెప్తారు. ఎందుకంటే ఏనుగు కన్నా పెద్ద శరీరము లేదు, ఏనుగు కన్నా భూమి మీద పైకి ఎగరగలిగిన ప్రాణి లేదు. దాని శరీరమే దానికి బరువు, అందుకని అది పైకి ఎగరలేదు. పృథిశక్తిన్ గజమాజలగ్రహముతో పెక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తనలావు వైరి బలముంచింతించి మిథ్యామనోరథమింకేటికి దీనిగల్వ సరిపోరంజాల రాదంతు ఇట్లనే పూర్వపుణ్య ఫల జ్ఞాన సంపత్తితో అంటారు పోతన గారు గజేంద్ర మోక్షణంలో. పృథుశక్తిన్, ఇది ఎగరలేదు భూమి కన్నా పైకి, అహంకారం ఇలా చూపించి నేనంటున్నావు. ఈ తిత్తిలోకి ఓ 55 ఏళ్ల క్రితం వచ్చావు. ఈ తిత్తిలో ఇంకెంతకాలం ఉంటావు? ఇవన్నీ తిత్తి ఉంటున్నావు. ఈ తిత్తి ఒకనాడు కాలిపోతుంది. లోపల ఉన్నవాడు ఏమైపోతాడు అప్పుడు? అస్తమానం అయిన దానికి కాందానికి నా అంతవాణ్ణి నేను, నా అంతవాణ్ణి నేను, నా అంతవాణ్ణి నేను, ఏదో ఒక్కటి ఈశ్వరుడు ఇచ్చిన విభూతి ఉంది. ఆ ఒక్క విభూతిని అడ్డుపెట్టి ఇది గొప్పది, ఇది గొప్పది, ఇది గొప్పది ఇలా అనలేవు, వినయంతో ఉండలేవు, వారికి విషయం తెలుసున్న వారే అనలేవు, అవతల వారిలో ఉన్న గొప్పతనాన్ని అంగీకరించలేవు. ఎప్పుడూ నువ్వే గొప్పవాడి అందరికన్నా. ఇది ఏనుగు, ఇది వెనకాల వస్తోంది. ఇది ఉంటే ఉండే లక్షణం ఏమిటో తెలుసా? అహంకారం ఉంటే పక్కన మమకారం ఉంటుంది, ఇంకో ఏనుగు ఉంటుంది, అది మంద. నాది అనాలంటే నేను ఉందా లేదా? నేను ఉంటే కదు నాది. నేను అనగానే నా లాల్చి, నా ఉపన్యాసం, నా పూలదండ, నా ఉంగరాలు, నా రుద్రాక్షలు, నా పంచ, ఎన్ని నాదులు, ఒక్క నేనికి ఎన్ని నాదులు. ఈ అహంకారం వెనకాతలు వస్తోంది. మధ్యలో రథంలో జీవుడున్నాడు, ముందు ఇంద్రియాలున్నాయి. నా బతుకు ఏమైపోతుందమ్మా? నువ్వేం చేయాలి? ఇక్కడ నేను ఇలా ఉండి నలుగుతున్నాను, నువ్వు అలా ఉండి వైభవంగా వస్తున్నావు. అది నువ్వు వచ్చే స్థితి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం. అలా వచ్చే ఓ తల్లి, నువ్వేం చెయ్యాలో తెలుసా? నన్ను ఉద్ధరించాలి. ఎలా అంటే ఈ ఇంద్రియములనేటటువంటి గుర్రాలు నన్ను లాగేయకుండా కాపాడాలి, నియంత్రించాలి. నియంత్రించడం అంటే కళ్ళు తీసేసి, ముక్కు తీసేసి, చెవులు తీసేసి కాదు. ఈ వీటి పద్ధతి మారాలి, మనసు మారాలి. ఎలా అంటే ఇంతకుముందు ఇంద్రియాలు ఉన్నాయి, ఈ కళ్ళతో చూస్తే కనపడ్డ నదరగా ఉన్నవన్నీ నావి కావాలని చూసేవాడు. ఇప్పుడు ఏదైనా శోభస్కరంగా కనపడింది అనుకోండి, ఆ తల్లి లక్ష్మీదేవి, అందుకే ఆ శోభ అంటాడు. ఇప్పుడు ఆయనకి అది భగవత్ ప్రసాదం, అమ్మవారి అనుగ్రహం.
అలా చూడగలిగిన స్థితి కావాలి. అందుకే కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చుట్కులు చుట్కులు శేషసాయికి మృక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరిద విలిన మనము మనము భగవంతు బలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి. అప్పుడు ఇంద్రియాలున్నాయి, ఇప్పుడు ఇంద్రియాలున్నాయి. అప్పుడు ఇంద్రియాలు విచ్చలవిడిగా లాగేసాయి. ఇప్పుడు ఇంద్రియాలు ఈశ్వరాభిముఖ్యాన్ని పొందాయి మనసుతో కలిసి. ఇంతకుముందు చూసిన ప్రతి దాంట్లో ఆ శోభని చూసి నాది కావాలనేవాడు. ఇప్పుడు తన కంటి ముందు కనపడిన శోభ ఆ లక్ష్మీదేవిది, అమ్మవారు మహాతల్లి అంటున్నాడు. పాలు అని పూర్వం ఇలా ఎడంచేత్తో తీసి అలా పెట్టేవాడు. ఇప్పుడు ఆ పదార్థాన్ని సృష్టించింది లక్ష్మి మహాతల్లి. తల్లి లేని పిల్లాడి ఆకలి తీర్చగలదు, ఆ తల్లి ఇందులో ఉంది. కుడి చేత్తో ముందు ముట్టుకుని తీసి గిన్నె పక్కన పెడుతున్నాడు. పువ్వు, ఆ పువ్వు ఆ తల్లి లక్ష్మీదేవి. ఇప్పుడు ఎడం చేత్తో ముట్టుకోవట్లేదు, కుడి చేత్తో ఎంతో సౌకుమార్యంగా తీసి పక్కన పెడుతున్నాడు. ఏది మారింది? చూపదే, లోచూపు మారింది. ఈ లోచూపు మారితే అది లక్ష్మీ కటాక్షం. ఇప్పుడు శ్రీ నమః, ఆవిడ శ్రేయస్సు వైపుకి నడిపిస్తోంది. అలజడులు ఆగిపోయాయి లోపల. ఇంతకుముందు నేను నాది, ఇప్పుడు వాడు వాడిది. వాడికి తెలుసండి నాకు ఎప్పుడు ఏం కావాలో వాడికి తెలుసు. ఇంతకుముందు నాకండి ఏదైనా పెట్టాలని ఎంతమంది ఎదురు చూస్తుంటారో తెలుసా, ఇలా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు నాకు అనేవాడు. ఇప్పుడు అలా అనడు. ఆ తల్లికి తెలుసు, వీడి చేత నాలుగు పళ్ళు దానం చేయిద్దామని నేను ఎలాగో రూపాయి ఖర్చు పెట్టి కొననని వచ్చిన వాళ్ళందరూ పళ్ళు పచ్చుకొచ్చి అక్కడ పెడితే ఆ వచ్చిన పళ్ళైనా కనీసం వీడితో దానం చేయిద్దామని అమ్మవారు నన్ను రెండు రకాలుగా అనుగ్రహించింది. ఒకటి, వీడికి పళ్ళు బాగా రావడానికి ఏం చేస్తే వీడికి పళ్ళు పట్టుకొచ్చిస్తారో దానిగా వీడిని చేస్తాను. రెండు, వీడికి పళ్ళు వస్తే వీడి తినేస్తాడు, అందుకని మధుమేహం పెడతాను, తినకుండా నలుగురికి పెట్టుకుంటాడు, ఉత్తర జన్మల్లో కాపాడతాను ఈ ఫలం అడ్డుపెట్టి. ఇప్పుడు వాడికి మధుమేహం ప్రసాదం, లక్ష్మీదేవి అనుగ్రహం. అమ్మా నువ్వు ఇది పెట్టకపోతే తినేసి ఉండేవాడిని సుమా, నువ్వు ఇది పెట్టావు కాబట్టి ఇదిగో ఈ పండు ఇంకొకరికి దానం చేస్తున్నాను, పరిపూర్ణ హృదయంతో ఇస్తున్నానమ్మా. ఇప్పుడు ఏది శ్రియం కాదు చెప్పండి నాకు. ఈ మార్పు ఆవిడ ఇవ్వాలి, అది శాశ్వతం. దాని వలన ఉత్తమగతుల వైపుకి వెడతాడు. లేకపోతే ఆవిడ కాదు చెంచల లక్ష్మి, దానిని ఎప్పుడూ అనుభవించగలిగిన సమర్థత మర్త్యలోకమునందుండేటటువంటి మనుష్య. ఇక్కడ రెండు లక్షణాలు ఉంటాయి. ఈ లోకంలోకి వచ్చాడు అంటే ఖచ్చితంగా రెండు లక్షణములు పొంది ఉండాలి. ఒకటి, ఏ శరీరంతో వచ్చాడో ఆ శరీరాన్ని భూమికి అప్పజెప్పి వెళ్ళిపోవాలి తప్ప నేను ఈ శరీరంతో వెడతానండి అని అడిగితే కుదరదు ఈ లోకంలో.
ఎంత గొప్పవారు కానివ్వండి, కామకోటి పీఠాధిపత్యం వహించిన అపరశంకరులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారైనా సరే, శృంగగిరి పీఠాధిపత్యం వహించిన భారతీ తీర్థ మహాస్వామి జీవన్ముక్తులైనా సరే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. శరీరం తీసుకెళ్ళడానికి వీల్లేదు. రెండు, షడ్వికారములు పొందవలసింది. 6 వికారములు ఉంటాయి. కాలంలో ఎప్పుడూ ఉన్నది కాదు, ఒకప్పుడు వచ్చింది. పుట్టినది, భవతి అంటారు సంస్కృతంలో. పుట్టినది పుడుతూనే గిట్టి పుట్టకూడదు, పుట్టి ఉండాలి. ఉన్నది, ఉన్నది, పెరిగినది. ఏదో మా అమ్మ కడుపులోంచి నేను వచ్చినప్పుడు కొద్ది చెయ్యి అంత ఉన్నానేమో, ఆ తర్వాత ఇప్పుడు 6 అడుగులు అయ్యాను. పెరిగినది, పెరిగినది, మార్పు చెందినది. జుట్టు తెల్లబడిపోతోంది, శరీరం మీద ముడతలు వస్తాయి, సంధిబంధములు బలహీన పడిపోతాయి, కంటికి కళ్ళజోడు వచ్చింది, ఇలా మార్పు చెందిపోతోంది. మార్పు చెందినది, తరిగినది. మళ్ళీ ఇంత బలంతో పుంజుకున్న శరీరం దహ్యమానమైపోతుంది. అంటే పెరిగితే శరీరం అంటారు 50 ఏళ్ల వరకు, 50 తర్వాత దేహం అంటారు. అంటే దహ్యమానము, కాలిపోవడానికి సిద్ధపడిపోతూ ఉంటుంది, అందుకని కుంచుకుపోతుంది. చూడండి, పిట్టంత అయిపోయారండి ఆయన ఇప్పుడు, ఏమిటో అంత ఉండేవారా, ఇప్పుడు ఎంత ఉన్నారో చూసారా, పిట్టంత అయిపోయారంటారు. చిన్న మనుషులు అయిపోతాడు మళ్ళీ. తరిగినది. ఆ తర్వాత ఏదో ఒకనాడు గోడ మీద ఫోటో అయిపోయినది, అంటే ఆ శరీరము నశించిపోయినది, వెళ్ళిపోయింది. ఏం మిగిలింది అంటే ఆయన చిత్రపటం ఒకటి మిగులుతుంది. గుర్తుపెట్టుకునే కృతజ్ఞుడు ఉంటే ఓ నమస్కారం పెడతాడు, లేకపోతే ఎందుకంటే ఇది ఇక్కడ అనేవాడు రావచ్చు, చెప్పలేము. కాబట్టి ఈ 6 వికారములు ఇక్కడ ఉన్న ప్రతి ప్రాణికి ఉంటాయి. ఈ షడ్వికారములు ఉన్నప్పుడు నువ్వు ఎలా అనుభవిస్తావు శాశ్వతంగా? ఆవిడ చంచలలక్ష్మి ఆవిడ కాదు. ఒకటి, గుణ సంపత్తి లేకపోతే వీడి దగ్గర ఉంటే ఇంకా వీడు పాడైపోతాడు, అహంకారం ఎక్కువైపోతుందని వెళ్ళిపోతుంది. రెండు, అన్ని వేళలా నీవు అవి అనుభవించడానికి నీ శరీరమునకు పటుత్వం ఉండదు, మనసుకి పటుత్వం ఉండదు, జ్ఞాపకమే ఉండదు, జ్ఞాపక శక్తి క్షీణించిపోతుంది. ఆ వస్తువు ఉన్నది అన్న విషయం కూడా జ్ఞాపకంలో ఉండదు. అప్పుడు నీకు ఉన్నా మాత్రం ఉందని గుర్తు ఎలా ఉంది, ఎలా అనుభవిస్తావు? పోయిందా భోగం? మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాలసర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. అందుకని బ్రహ్మపదాన్ని ప్రవేశించు. ప్రవేశించడానికి శ్రియం కావాలి, అది ఇవ్వాలి ఆవిడ. అది అనపగామిని. అనపగామిని అంటే విష్ణువుతో కలిసి ఉన్నది అన్న ఒక్క అర్థమే రాదు అక్కడ. అపగామిని అంటే పక్కకి వెళ్ళునది అని ఒక అర్థం, అనపగామిని పక్కకి వెళ్లకుండా చూడగలిగినది అని ఒక అర్థం. ఇప్పుడు నాకు చెప్పండి, బాహ్యంలో కేవలము ఐశ్వర్యం ఒక్కదాని దగ్గరే ఆగిందా అమ్మవారి అనుగ్రహం? శ్రియం అంటే శ్రేయో మార్గంలో నడిపించి భగవంతుడి వైపు కూడా నడిపిస్తుందా అంటే నడిపిస్తుంది. ఇది ఎలా ఉంటుందో తెలుసా మీకు? నేను లౌకికమైనటువంటి ఉపమానం ఒకటి చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. మొట్టమొదట మీరు ఒక చిన్న ఉపకారం కోసమని ఒక ఆయన దగ్గరికి వెళ్ళారు.
వెళ్ళేటప్పటికీ ఆయన ఏదో, ఆయన పాపం ఎప్పుడో ఉపకారం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మీరు వెళ్ళేటప్పటికీ ఆయన హావభావాలు, ఆయన మంచితనం, ఆయన మాట తీరు, అయ్యో ఏం కావాలండి కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా, అయ్యా తమరికి నేనేం చేసి పెట్టగలను అని అడిగాడు. ఏం లేదో సుత్తి కావాలండి మీకు కొట్టుకోవాలి, తప్పకుండా ఉండండి తీసిస్తాను అని ఏదో బల్ల వేసుకుని పైకెక్కి ఎక్కడి నుంచో తీసి చేతులంతా మట్టి చేసుకుని పట్టుకొచ్చి ఇచ్చాడు. అయ్యో నేను మీరు ఇంత కష్టపడి తీస్తారనుకోలేదండి, ఎందుకంటే అంత శ్రమపడ్డారు, ఉంది కదండి మీకు ఉపయోగపడకపోతే ఇంకా ఆ పాటి శ్రమ చేయలేకపోతే ఎందుకండి, ఇరుగు పొరుగు వాళ్ళం తీసుకెళ్ళండి అన్నాడు. తీసుకెళ్ళిన వాడు మర్చిపోయాడు, కానీ ఆయన అడగలేదు. 10 రోజులు పోయాక పట్టుకొచ్చి ఇచ్చాడు. అది జ్ఞాపకం చేయపోయారండి ఇచ్చేద్దును అన్నాడు. ఎందుకండి మీరే ఇస్తారు ఇప్పుడు ఒకప్పుడు, దానికి మళ్ళీ వచ్చి ఇంతోటిది జ్ఞాపకం చేయాలా అన్నాడు. అక్కడ మొదలైంది. ఈయన ఏది అడిగినా ఇస్తాడు, ఉపకారం చేస్తాడని ఏదున్నా చటుక్కున ఆయన దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆయన కాదనడు, ఉపకారం చేస్తాడు. ఇది ఏమైందంటే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, ఆయన్ని చూడడం, ఆయనతో మాట్లాడడం, ఆయన ఉపకారాలు పొందుతూ ఉండడంలో మెల్లిగా సత్వగుణం ప్రబలింది. మహానుభావుడు ఎప్పుడు ఏది కాదనడరా, అన్నింటికీ నేను ఉన్నానండి అంటాడు. మనం కూడా జీవితంలో అలా ఒక్కడికి ఉపకారం చేయకపోతే ఇంకెందుకు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఏం చేశాడంటే ఈయన కూడా ఉపకారం చేయడం మొదలెట్టాడు. పూర్వం ఏదైనా ఉపకారం కావాలంటే వెళ్ళేవాడు. తర్వాత తర్వాత ఆయన నడవడి చేత ఆకర్షింపబడ్డాడు, దానికి ఏం ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏమిటంటే ఆయన దగ్గరికి వెడితే బాగుండు అనిపిస్తుంది, ఆయన దగ్గర కూర్చుంటే బాగుండు, ఆయన దగ్గర ఏమైనా మంచి మాటలు వింటే బాగుండు, ఆయన ఏదైనా మాట్లాడితే చాలు, అది ఆవు గురించి అవనివ్వండి, గేదె గురించి అవనివ్వండి, ఆయన మాట్లాడుతుంటే వినబుద్ధేస్తుంది. ఆయన ఏది చెప్పినా ఏమిటో ఉపయుక్తంగా అనిపిస్తుంది, అది జీవితానికి పనికొచ్చేది అనిపిస్తుంది. ఇప్పుడు నాకు చెప్పండి, ఒకప్పుడు ఆయనతో అనుబంధం ఏదో ఒక కారణానికి, ఇప్పుడు ఆయనతో అనుబంధానికి అర్థం లేదు, ఆయన కొరకే. శ్రేయో మార్గమునకు కారణం అది. భక్తి ప్రారంభంలో ఏమవుతుందంటే అవసరాలు అడగకుండా ఎలా ఉంటుందో ఆవిడ్నే అడగాలి, ఆవిడే ఇస్తుంది మరి. అందులో ఆవిడని అడుగుతాడు. కానీ ఏం కావా, ఎన్ని ఇచ్చింది, దీర్ఘాయుర్దాయం ఇచ్చింది, ఆకలి ఇచ్చింది, దాహం ఇచ్చింది, అన్నం ఇచ్చింది, నీళ్ళు ఇచ్చింది, ఊపిరిచ్చింది, ఆరోగ్యం ఇచ్చింది, కొడుకునిచ్చింది, కూతుర్నిచ్చింది, కన్యాదానం చేయించింది, కొడుక్కి ఉద్యోగం ఇచ్చింది, మంచి భవనం ఇచ్చింది, ధనం ఇచ్చింది, ధాన్యం ఇచ్చింది, వాహనాలు ఇచ్చింది. ఎన్నాళ్ళు అడుగుతావు? ఇంకా నాకేమి అడగాలని కాదు, ఇన్నిచ్చిన ఆ తల్లిని చూడకుండా ఉండలేక, ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఒక్క స్తోత్రం చేయకుండా ఉండలేక, ఇప్పుడు ఆవిడి దగ్గరికి వెళ్ళడం, ఆవిడ్ని స్తోత్రం చేయడం ఆవిడ కోసమే అంతే. ఇది పండడం. ప్రేయో మార్గం నుంచి శ్రేయో మార్గం వైపుకు వెళ్ళిపోయాడు. గండి పడితే అపగామినీం పక్కకి వెళ్ళిపోయాడు. పక్కకి వెళ్లకుండా అనపగామినీం. ఇది ఒక కోరికతో మొదలెట్టి నిన్ను అడగడం అన్నది ఏమీ అడగకుండా అమ్మా నీ మీద ప్రీతితో కళ్ళు మూస్తే నీ రూపాన్ని చూస్తూ ధ్యానం చేస్తూ పొంగిపోవాలి.
ఎంత చేతులు వణికిపోతున్నా కాస్త పసుపు కుంకం నీ పాదాల మీద వెయ్యాలి. కొడుకు పూజ చేసినా పెద్దవాడిని అయిపోయినా వచ్చి ఆఖరి నా నీరాజనం అయినా కళ్ళకద్దుకోవాలి. ఆ కుర్చీలో కూర్చున్నా మానసికంగా నిన్ను పూజ చేయాలి. అమ్మా నిన్ను ఏం అడగనమ్మా, సిగ్గేస్తోంది, నాకు ఏమి ఇవ్వలేదమ్మా, నువ్వు అన్నీ ఇచ్చావమ్మా, ఇంకా నిన్ను అడగడానికి ఏం మిగల్చలేదు నాకు. కానీ అమ్మా ఏమైపోయిందంటే నీతో ఈ అనుబంధం ఇలా ఏర్పడిపోయి నిన్ను స్మరించకుండా ఉండలేను, అందుకు స్మరిస్తున్నానంతే, నాకేం కోరికలు లేవమ్మా ఇప్పుడు.